ప్రతి ఇయర్కి హడావుడి చేస్తున్నట్టు నాకేం చేయట్లేదు. జూలై ఫిఫ్త్ మళ్ళీ నేను యాంటీసైకోటిక్ డ్రగ్స్ కొని పెట్టుకున్నాను.
ఎలా ఉంది?
ఇది ఎక్కువగా వేసుకుంటే హార్మ్ఫుల్ అని తెలుసు.
యా బాగుంది.
యా బాగుంది అంతేనా?
బాగున్న దాన్ని బాగుందని చెప్పకుండా ఇంకేం చెప్తారు?
నువ్వు షాప్ చేసి తెచ్చిన డ్రెస్ ఇంత బాగా రెడీ అయ్యాను, దానికి జస్ట్ బాగుందేంటి?
ఆబ్వియస్లీ మొన్న షాప్లో బాగుంది కాబట్టే తీసుకున్నాం కదా బేబీ.
అసలు ఎక్సైట్మెంట్ లేదా ఆ ఫేస్లో? రాను రాను రేస్ గుర్రం సినిమాలో శృతి హాసన్లా తయారవుతున్నావు.
చాలా ఉంది బేబీ, మళ్ళీ మొత్తం బయట పెట్టేస్తే నీకెక్కడ దిష్టి తగిలేస్తుందా అని చెప్పి జస్ట్ బాగుంది అని చెప్పా.
చాలా బాగా కవర్ చేసావు కానీ సరే దా ఒక ఫోటోషూట్ తీసుకుందాం.
ఇప్పుడు ఫోటోషూట్ చేద్దాం. ముందు ఇది తీసేస్తా. అయ్యో అది నేనే తీస్తాను. ఓకే. అరే ఇటువైపు కూడా ఉంది. ఓకే ఇది కూడా వెనకాల ఏదో కవర్. అవును. అరే ఇది మెడిసిన్ది. అవును. అరే
ఏంటి
అంటే అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు తీసేద్దాం. కొంచెం బ్రైట్నెస్. ఇప్పుడు పోజ్ పోజ్ ఎలా చెప్పాలి
అసలేంటి నీ ప్రాబ్లం?
అంటే యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్ అది సరిగ్గా లేదు అని పోజ్ కూడా కొంచెం మారిస్తే బాగుంటుంది.
అది డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఎందుకింత ఇబ్బంది పడుతున్నావు?
అంటే నీకు చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే బ్యాక్గ్రౌండ్ క్లియర్ చేయడానికి ట్రై చేశా, కానీ కుదరలేదు.
ఉఫ్, ఫస్ట్ యానివర్సరీ ఈరోజు. మా వాడు రాను రాను ఎన్ని ట్విస్ట్లు ఇస్తాడో. అసలు ఇంట్రోవర్ట్స్ ఉంటారు కానీ మా వాడు మరీ టూ మచే బాబు.